Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, జీవితంలో ఎన్నో ఆశించావు, ఎన్నో కోరుకున్నావు, ఏవి జరగకపోవడం చూచి నిరాశ నిస్పృహ పాలై నీరసించిపోయి ఉన్నావా? ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను ప్రేమించి ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చి నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. ఏంటా వాగ్దానం? కీర్తనల గ్రంథం ఇరవయ్యవ అధ్యాయం నాలుగో వచనం, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఎంత అద్భుతమైన మాట అండి. నీ కోరికనంట దేవుడు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచబోతున్నాడు. ఇంతవరకు ఇల్లు కట్టాలనుకున్నావు, కట్టలేకపోయి ఉండొచ్చు. సీటు సంపాదించాలి కాలేజీలో అనుకున్నావు, సంపాదించలేకుండా పోయి ఉండొచ్చు. ఉద్యోగం సంపాదించాలి, ఉద్యోగం సాధించాలి, జాబ్ రావాలి అని ఆశపడి ప్రయత్నించావు, కానీ రాకుండా పోయి ఉండొచ్చు. లేదా నీ జీవితంలో మంచిగా స్థిరపడాలనుకున్నావు, స్థిరపడకుండా పోయి ఉండొచ్చు. ట్రాన్స్ఫర్ అవ్వాలనుకున్నావు, అవ్వకుండా పోయి ఉండొచ్చు. పెళ్ళి అవ్వాలనుకున్నావు, అవ్వకుండా పోయి ఉండొచ్చు. పెళ్ళైనా కూడా పిల్లలు పుట్టాలి అని అనుకున్నావు, చాలా ఆలస్యం అవుతూ ఉండొచ్చు. ఏ ఆశ అయితే, ఏ కోరిక అయితే నీ జీవితంలో ఎంతవరకు ఆలస్యం అయ్యిందో, వాయిదాన్ని పడిందో, దేవుడు అంటున్నాడు, బిడ్డ ఇక నువ్వు దిగులు పడద్దు. ఎందుకో తెలుసా? నీ కోరికను నేను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచబోతున్నాను. ఎంత అద్భుతమైన మాట అండి దేవుడు మాట్లాడుతున్న మాట. నమ్మాలి, దేవా నా కోరికను నువ్వు సిద్ధింపజేయబోతున్నావు, నేను నమ్ముచున్నాను. నా ఆలోచన యావత్తును సఫలపరచబోతున్నావు, నేను నమ్ముతున్నాను అని నువ్వు హృదయపూర్వకంగా పలకగలిగితే నిశ్చయముగా దేవుడు నీ జీవితంలో నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచి తద్వారా ఆయన నామానికి మహిమ తెచ్చుకొని దేవుడు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. అటు దేవుడు కృపను నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో కోరికను సిద్ధింపజేసి, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు. ఎంతమంది అయితే కోరికలు కోరి ఆశలు కలిగి ఉండి ఇంతవరకు ఏవి నెరవేరకుండా ఉండటం చూసి దిగులు పడుతున్నారు, బాధపడుతున్నారు. వారిని ఉద్దేశించి మాట్లాడినందుకు వందనాలు. ఇక మీదట నువ్వు చేస్తానని నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. మేము నమ్ముచున్నాం. ఇక మీదట ప్రభువా మా అందరి కోరికలను, ఆలోచన యావత్తును సఫలపరచబోతున్నందుకు వందనాలు అని ఎంతమంది అయితే నమ్మి నమ్ముతూ విశ్వసించి నిన్ను స్తుతిస్తూ ఉన్నారు, ఇప్పుడే వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితంలో కోరికను సిద్ధింపజేసే ఆలోచన యావత్తును సఫలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.